Welcome to B6 మన వెలుగు మన వార్తలు. వ్యూయర్స్, ఆడియన్స్, ఫ్రెండ్స్, మన ఛానల్ అభిమానిస్తున్నటువంటి అందరికీ, ఆదరిస్తున్న వారికి, అభిమానం కాదు సారీ, ఆదరిస్తున్న వారికి సారీ టు సే, ఎందుకంటే కొంచెం చెప్పినాను కదా, ఇంచుమించుగా నేను 8 డేస్ నుంచి 8 డేస్ హెల్త్ బాగాలేక చేయలేదు. మనకు సంబంధించినటువంటి ఏంది మన concept, our concept, our channel concept ఏంది, ప్రభుత్వ పథకాలు, అది ఏ ప్రభుత్వమైనా కానీ ప్రవేశపెట్టే సంక్షేమ పథకాలు పేదలకు నిరుపేదలకు చెందాలి, అది మన కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ మీదనే మనం చేస్తున్నాం. సరే, ఈరోజు ఎంత బాగాలేకపోయినప్పటికీ ఏంటంటే ఒక అప్డేట్ వచ్చింది. ఇక రకరకాలుగా ఉన్నాయి వార్తాపత్రికల్లో, ఫ్యూచర్ సిటీస్ అని, మా కాళేశ్వరమా అదేదో ఉంది కదా, దాని మీద కుంగిన దానిపైన విజిలెన్స్ ఎంక్వైరీ అని చెప్పేసి రిపోర్ట్ అని, అవన్నీ మనం ఈ పాలకుడు పోయి ఇంకో పాలకులు వచ్చిన, ఆ పాలకుడు పోయి ఇంకోరు వచ్చిన, ఇది బీసీ ఎస్సీ ఎస్టీ రాజ్యం వచ్చేంత వరకు మన బతుకులు మారవు అనేది సుస్పష్టంగా మన తొలి వెలుగు రకన కావచ్చు, అక్కడ క్యూన్యూస్లో తీన్మార్మలన కావచ్చు, చాలా మంచిగా ఈ టైప్లో చెప్పుకుంటూ వస్తారు. మనం ఏంటంటే మనం తీసుకున్న కాన్సెప్ట్, సరే అవి పెద్ద విషయాలు కాబట్టి విశ్లేషణ అక్కడి నుంచి జరుగుతూనే బాగుంటుంది. మనం తీసుకున్న కాన్సెప్ట్ ఏంటంటే మరి గ్రామ స్థాయి నుంచి కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది. పైనుండి వస్తుర్రు, కింది నుంచి కూడా కొన్ని ప్రజల్లో జాగృతం చేద్దామన్న ఉద్దేశంతోనే మనం ప్రజలకు ఈ ప్రభుత్వ పథకాలు చేరుతున్నాయా లేదా, మళ్ళీ దీంట్లో కూడా దళారుల వ్యవస్థ అసలు నిర్మూలించబడ్డదా లేదా అనే ఉద్దేశంతోనే ఎక్కడ కూడా ఇలాంటి ఈ దళారీ వ్యవస్థ అది ఎప్పటికీ రూపుమాపదు, ఏదో ఒక రూపంలో ఉండే ఉంటుంది. కానీ మనతోని అయినంత మేరకు ఈ స్కీమ్లు ఏవైతున్నాయి, పథకాలు పథకాలు అని చెప్పేసి పేదలను ఇంకా ఏదో తయారు చేస్తారు కదా. సరే, సంక్షేమం ఉండాల్సిందే, కానీ ఆ సంక్షేమ ఫలాలు నిజమైన పేదలకు అందుతున్నాయా, అందాలి అని కాన్సెప్ట్తోనే మనం ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి ఈ 6 గ్యారంటీలు ఏవైతున్నాయో ఆ 6 గ్యారంటీల్లో ప్రధానంగా దృష్టి పెట్టినాం ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డ్స్ ఆల్మోస్ట్ ఆల్ అన్నీ ఇంప్లిమెంట్ అవుతున్నాయి కాబట్టి, కానీ ఇందిరమ్మ ఇళ్ళ మీద ప్రధానంగా మనం దృష్టి పెట్టినాం.
మనం అనుకున్నట్టుగానే మనం ఇచ్చిన అప్డేట్ ప్రకారం గతంలో మండలానికి ఒక ఊరును పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్నంత మాత్రాన ఇది పూర్తి కాదు, ఇంకా ప్రాబ్లమ్స్ ఎదురైతాయి. ఖచ్చితంగా జిల్లాలో ప్రతి విలేజ్లో 10, 20 నిజమైన పేదలకు, నిజంగా ఇల్లు లేని వాళ్ళకి ఇస్తేనే ఇది ప్రభుత్వానికి ఒక మంచి పేరు వస్తుందని చెప్పేసి మనం ఒక ఏంటి గైడ్ లెక్క సూచన మాదిరి చేయగానే 3 డేస్ లోపల అప్డేట్ వచ్చింది. ఏంటి, మనకు ప్రతి విలేజ్లో కూడా సెలక్షన్స్, లబ్ధిదారులు ఎంపిక చేయమని చెప్పేసి ఉన్నతాధికారులు అంటే ప్రభుత్వం నుంచి కలెక్టర్లకు ఆదేశాలు రావడం జరిగింది. ఆయా గ్రామాల్లో కూడా ఎంపికలు చేస్తున్నారు. అది మనం గొప్పగా చెప్పుకోవచ్చు. అది ఎఫెక్ట్ ఆఫ్ మన B6 మన వెలుగు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా రకరకాల చెప్తుండొచ్చు, కానీ మనం స్కీమ్ కింది స్థాయి నుంచి పోతున్నాం కాబట్టి ఖచ్చితంగా అరే ఉంటారు కదా, ఎవరు ఏంటి అని తెలుసుకుంటారు కదా. ప్రభుత్వం వాళ్ళు అంటాం కదా, వేగులు ఏమో వాళ్ళు చేరవేస్తారు ఎక్కడి నుంచి ఏమొస్తుంది అనేది. ఇక మనం పెట్టిన ఇంకొక డిమాండ్ భూమి, రిక్వెస్ట్ అండ్ డిమాండ్ రెండు. ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఏంటి ఈ భూమి ఏది చుట్టి ఏది నువ్వు ఎంత విశ్లేషణ చేసినా, పిహెచ్డి చేసిన వాళ్ళు చేసినా, ప్రొఫెసర్లు విశ్లేషణ చేసినా, మేధావులు విశ్లేషణ చేసిన, భూమి మీద ఈ భూమి చుట్టే అన్ని తిరుగుతాయి. ఈ భూమి చుట్టే మొత్తం. ఈ భూమి పంచకుండా ఏది సాధ్యం కాదు అనేది మనం చెప్పినాం స్పష్టంగా. హెచ్యు మన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ తీసుకుంటే భూమి కోసమే కదా. ఎటుపెట్టి ఎటుపెట్టి విద్యార్థులు గొడవ చేసి అది చేసి విద్యార్థుల హక్కు కాబట్టి విద్యార్థులకు దక్కుతుందా ప్రభుత్వం దక్కుతుందా అంటే ప్రభుత్వం విద్యార్థులను కాపాడదు కాబట్టి అన్న ఉద్దేశంతో మళ్ళీ తిరిగి అది ఎటు ప్రభుత్వ భూమి అన్నారు. సరిగా మనం దాంట్లో ఏలు పెట్టాము, దాని గురించి మాట్లాడము. కానీ మనం మాట్లాడదలుచుకున్న సబ్జెక్ట్ ఏంటంటే ఈ భూమి, అక్కడ కూడా భూమే, గ్రామ స్థాయిలోకి వచ్చేసరికి కూడా భూమే. గత పాలకులు చేసిన పుణ్యం, పాపం మనము పుణ్యమే, గత పాలకులు చేసిన పుణ్యమే ఈ భూమి ఒకరి పేరు మీద ఉన్న భూమి ఇంకొకరి పేరు మీద ఇట్లా రకరకాల జరిగినాయి కదా. అందుకోసం మనం ఒకటి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం, చేసినాము, చేస్తున్నాం కూడా, చేస్తూనే ఉంటాం. 2 ఎకరాల భూమి కనుక మీరు పంచగలిగితే మేధావులారా, రాష్ట్రంలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మేధావులారా, ఈ భూమి కనుక పంచితే తలా 2 ఎకరాలు అన్ని సమస్యలు ఆటోమేటిక్గా పరిష్కార మార్గం దొరుకుతుంది. భూమి పంచాలన్ని రోజులు ఎన్ని నువ్వు సంక్షేమ పథకాలు 6 గ్యారెంటీలు పోయి మళ్ళీ ఎలక్షన్లప్పుడు 10 గ్యారెంటీలు పెట్టినా కానీ జీవన విధానంలో మార్పు అనేది రాదు. వ్యక్తి యొక్క ఆర్థిక స్థితిగతులు మారాయి, కుటుంబాల స్థితిగతులు. ఓ సన్న బియ్యం, సన్న బియ్యం, సన్న బియ్యం అని సిగ్గు అనిపిస్తుంది ఊరికి దాన్ని డంక బజాయించుకుంటే. ఆఫ్టర్ 75 ఇయర్స్ సన్న బియ్యం ఇస్తున్నాం అంటే ఇక మరి అన్నం తిని మరి దాన్ని అండుకు మళ్ళీ ఇంకోటి సాపంక్తి భోజనం అన్నాడు. అదైతే నాకు వార్త చదివితేనే సిగ్గు అనిపించింది. ఇంకెన్ని ఏళ్ళు సాపంక్తి భోజనం అంటే మీరు చెప్పకనే చెప్తున్నారు, ఇక్కడ ఉన్నవి చెప్పకనే చెప్తున్నారు. వేరియేషన్స్ లేవు లేవంటే వేరియేషన్ ఎందుకు లేదు, ఉన్నది. లేనిదే మీరు సాపంక్తి భోజనం ఆ పేరు మర్చిపోండి, మర్చిపోవాలా. సన్న బియ్యం ఇచ్చినాం, సన్న బియ్యం అరే రా సన్న బియ్యం ఇచ్చిర్రు, ఇచ్చిర్రు. ప్రజలను బిచ్చగాలు కాదు కదా, ప్రజలు బిచ్చగాలు కాదు కదా. రైతులు పండించిందే ప్రజలకు పంచుతున్నారు. ఏమున్నా పెద్ద దాంట్లో విచిత్రం ఏమున్నదో మాకైతే అర్థమవుతలేదు. మీ ప్రభుత్వం ఇచ్చింది సంతోషం. మరి అందులో ఇప్పుడు దొడ్డు బియ్యం ఇంకా స్టాకులు ఉన్నాయట, మరి వాటి ఏం చేస్తారనేది అర్థం కాని పరిస్థితి, క్వశ్చన్ మార్కే ఉన్నది కదా. సో ఇక మనకు కావాల్సింది దీని పరిష్కారం. మనం పెట్టినటువంటి కొద్ది రోజులకే, మనం పెట్టినటువంటి 3-4 రోజులకే, అంటే మనం స్టార్ట్ చేసినాం ఎప్పటి నుంచో భూమి పంచాలి, అది ఇదే పరిష్కార మార్గం అని చెప్తూ ఉన్నాం. ఒక్క విశారదన్ మహారాజు గారు, ఆ సారు పాదయాత్ర చేపట్టింది కదా, ఆ పాదయాత్ర మొదలు పెట్టేటప్పుడు దానికి అంతకుముందు పేరు లేదు, కానీ మనం వేసిన తర్వాతనే మా భూమి అని పేరు సార్ డిజైన్ చేసి పెట్టిండు. సంతోషం, మన నుంచే తీసుకున్నారు అనడం లేదు, ఒక ఆలోచన అయితే వచ్చింది సార్. మనం ఇక్కడ మొదలు పెట్టినాం, ఒక సార్కి ఆలోచన వచ్చింది, మా భూమి అని ఆ రథయాత్రకు పేరు పెట్టిండు. అంటే we are going to success అని చెప్పేసి మనం చెప్పు, అంటే ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. ఇది మెయిన్ మనకు కావాల్సింది ఇది. సార్ కూడా మంచి పేరు డిజైన్ చేసిరు మా భూమి. సార్ ఒక ప్రకటన కూడా చేసింది కదా మొట్టమొదటి మీటింగ్లోనే, 10 లక్షల ఎకరాల భూమి మేము పంచుతామన్నాడు. అదేంటి, చాకలి ఐలమ్మ పేరున ఒక కమిషన్ వేసి, ల్యాండ్ కమిషన్ అని వేసి బీసీ ఎస్సీ ఎస్టీల రాజ్యం వస్తే పంచుతాం అని చెప్పేసి చెప్పింది. సంతోషం, ఆహ్వానిస్తున్నాం. ఇక మనకు భూమికి సంబంధించిన ఏంటి ధరణిని బంగాళాఖాతంలో కలిపి అదేంటి భూభారతి తీసుకొచ్చింది కదా, దానికి భూములకు సంబంధించిన ఒక అప్డేట్ వచ్చింది కాబట్టి ఈరోజు మళ్ళీ స్టార్ట్ చేసిన మనము చూద్దాం. ఇక పత్రికల్లో వెలుగు పేపర్ను తీసుకుంటే, ఎల్లుండి నుంచి భూభారతి దశల వారీగా అమలు చేయనున్న ప్రభుత్వం, 6 మాడ్యూల్స్తో సులభంగా ఉండేలా కొత్త వెబ్సైట్ జాబ్ చార్ట్తో ప్రత్యేక యాప్ ఏర్పాటు కసరత్తు. భూభారతి.
ఇగో ఈ ధరణి చేసినటువంటి పుణ్యమే, పాపం ఎందుకంటే కరెక్టే. ధరణి ప్లేస్లో వచ్చిందే భూభారతి. ఈ చట్టం ఇంప్లిమెంటేషన్ ఏప్రిల్ 14th నుంచి, అంటే ఎల్లుండి నుంచి అంట, అంటే 14, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి 14th నుంచి అన్ని ఆరు మాడ్యూల్స్తోని ఇంప్లిమెంట్ చేస్తారంట. దీన్ని పూర్తి స్థాయిలో మనం చూస్తే, ఆరు మాడ్యూల్స్తో సులభంగా ఉండేలా కొత్త వెబ్సైట్, చాట్ బాట్తో పాటు ప్రత్యేక ఏర్పాటుకు కసరత్తు. ఒక యాప్ ఉంటాయి కదా, యాప్లు అంటే తెలియంది ఏంది రేపు. కొత్త భూభారతి చట్టం అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈ నెల 14 నుంచి అమల్లోకి రానున్నది. ఈ మేరకు తెలంగాణ భూభారతి రికార్డ్ ఆఫ్ రైట్స్ ROR పాత ప్రకారం, ROR ప్రకారం యాక్ట్ 2025 ఆవిష్కరణకు డేట్ ఫిక్స్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా లాంచ్ చేసేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. భూభారతి చట్టం ప్రొవిజన్స్తో కొత్త పోర్టల్ను ప్రారంభించనున్నారు. శిల్పకళా వేదికగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. ఈ మేరకు ఏర్పాట్లు చేయాలని రంగారెడ్డి collector, Cyberabad police commissioner, Shilparamam special ఆఫీసర్ను CCL Naveen Mittal ఉన్నారు కదా, ఆయన ఆదేశాలు జారీ చేసిండు వారికి. ఇన్నాళ్లకు ప్రజల యొక్క కోరిక నెరవేరిపోతుంది. ఇది ఒకటి శుభ మంచి పరిణామం. భూమి ఎవరి భూమికి వారికి ఇవ్వడానికి ఏంటి ఇన్ని రోజుల ప్రభుత్వానికి? సరే, దాంట్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం మరి. ఇక కొత్త భూభారతి చట్టం ఒకేసారి అమల్లోకి రావడం లేదు. ఫేజ్ల వారీగా ఈ చట్టాన్ని అమల్లోకి తీసుకురానున్నారు. మొదటి ఫేజ్ను ప్రారంభించేందుకు ఆ రెవెన్యూ చట్టం అటు రెవెన్యూ ఇటు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. ధరణిలో 33కు పైగా మాడ్యూల్స్ ఉండగా భూభారతిలో కేవలం ఆరు మాడ్యూల్స్ సమస్యలను సులభంగా పరిష్కరించేలా కొత్త వెబ్సైట్ రూపొందించింది. దీంతో ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండానే అప్లికేషన్లు పెట్టుకునే అవకాశం లభించింది. ధరణి పోర్టల్ స్లోగా ఉండడంతో పాటు యూజర్ ఫ్రెండ్లీగా లేదు. దీంతో యూజర్ ఫ్రెండ్లీ భూభారతిని తీసుకురావడమే కాకుండా వెబ్ పోర్టల్ స్పీడ్ను పెంచారు. ఇక అప్పీళ్ల వ్యవస్థ కూడా అందుబాటులోకి రానున్నది. భూభారతి చట్టంలో తహసీల్దార్, ఆర్డీఓ, కలెక్టర్ స్థాయిలో అప్పీల్ వ్యవస్థ ఉంది. ధరణిలో ఏం రిజెక్ట్ చేసినా కోర్టులపై ఆధారపడి వచ్చేది. భూభారతిలో జిల్లా స్థాయిలో అప్పీల్ వ్యవస్థ పెట్టారు. దీంతో రైతులకు సమయం, ఖర్చు ఆదా కానున్నది. గతేడాది డిసెంబర్లో అసెంబ్లీ కౌన్సిల్లో భూభారతి బిల్లుకు ఆమోదం లభించింది. ఎస్, గవర్నర్ జనవరి 3వ తేదీన ఆమోదించగా జనవరి 20వ తేదీన ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. భూభారతి పోర్టల్, భూధార్ విధానం, కొత్త పహాణి వ్యవస్థతో రైతుల సమస్యలు పరిష్కారమై పారదర్శకంగా భూ రికార్డులు అందుబాటులో రానున్నాయి. డౌట్స్ క్లియర్ చేసుకునేందుకు చాట్ బాట్ భూభారతి పోర్టల్లో ఒక చాట్ బాట్ను అందుబాటులో తీసుకురావాలని నిర్ణయించారు. దీంతో పాటు ఒక ప్రత్యేక యాప్ను కూడా తీసుకురావాలని, ఇందులో ఎం వాల్యూట్ మాదిరి ప్రతి రైతు వారికి సంబంధించిన వివరాలను టెంపరరీ భూధార్ నంబర్తో కలిగి ఉండేలా తీసుకువస్తున్నారు. ఇక చాట్ బాట్తో భూభారతి పోర్టల్లో ఏదైనా డౌట్ క్లియర్ చేసుకోవాలన్నా చాట్ బాట్ ఉపయోగపడనుంది. ఏ సమస్యకు ఏ అప్లికేషన్ పెట్టుకోవాలి, ఎలాంటి డాక్యుమెంట్లు అవసరం కూడా చెప్పనున్నది. చాట్ బాట్ భూభారతి చట్టం ప్రయోజనాలను, హక్కులను సరళంగా వివరిస్తూ రైతులను చైతన్యం చేయనున్నది. చాట్ బాట్తో రైతులతో పాటు ప్రభుత్వానికి కూడా ఎన్నో ప్రయోజనాలు అందనున్నాయి. తహసీల్దార్, ఆర్డీఓ కార్యాలయంలో సమాచారం కోసం వచ్చే రైతుల రద్దీ తగ్గుతుంది. అధికారుల వర్క్ లోడ్ తగ్గి వేగంగా సమస్యలు పరిష్కారం అవుతాయి. పైగా పోర్టల్ సాంకేతిక సమస్యలను చాట్బాట్ గుర్తించి అధికారులకు నివేదిస్తూ వ్యవస్థను మెరుగుపరుస్తున్నది. రైట్, ఎల్లుండి నుంచి ఈ చాట్బాట్ యాప్ ఏందో మరి మా కథా కార్ఖాన ఏందో కానీ మీరు ప్రజలకు అర్థమయ్యే పద్ధతిలో మీ యొక్క సమస్యలు, ప్రజల సమస్యలు దీని మీద మాట్లాడదాం. కానీ ప్రజల యొక్క భూమి యొక్క సమస్యలు ఉంటే ఏ పద్ధతిలో ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, తహసీల్దార్లు వాళ్ళు పరిష్కారం చూపిస్తారనేది అది రాస్తే బాగుండేది కదా. ఈ చాటభారతం రాసిందంతా ఎందుకన్నా అది పేపర్లో? ఇంప్లిమెంటేషన్ డేటు గెజిట్ వచ్చింది తెలుసు అందరికీ. 14th April నాడు లాంచ్ చేస్తే ఒక బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి చేసిండ్రు, సంతోషం. ఏ సమస్యకు ఏం పరిష్కారం అనేది క్లారిటీగా ఇందులో రాస్తే దానికి అర్థం పర్థం ఉండేది. ఎందుకు లాంచింగ్ రాసింది, దాని ఫోటో భూభారతి ఫోటో పెట్టారు బస్. పేపర్లు కూడా నిజంగా ఒక్కొక్కసారి విచిత్రం. సారీ వార్త చూడలేడు మరి అక్కడ, లేకపోతే ఎడిటింగ్లోనే పోతుండేది. ఇంకా ఏమున్నాయి మనకి దీంట్లో తెలుగు చూద్దామని కూడా. 3 కోట్ల మందికి సన్న బియ్యం, ఇందుకోసం 13,000 కోట్లు ఖర్చు చేస్తున్నాం. ఉత్తమ్, మీకు దండం పెడతా ఉత్తమ్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఎందుకు ప్రజలను అడక్క తింటారు? లాస్ట్కు ఆ వెనిజులా వెనిజులా అని చెప్పేసి వాట్సాప్లలో గతంలో ఇది చేసిండ్రు. ప్రజలను బిచ్చగాళ్ళనుకుంటారా ఏంది? ఇన్నేళ్ల రాజ్యంలో 75 సంవత్సరాల స్వతంత్ర భారతంలో మేము చేస్తున్నాం, మేము చేస్తున్నాం, మేము చేస్తున్నాం అంటే రాజులు పోయినాయి, రాజ్యాలు పోయినాయి అనుకుంటాం. కానీ ఇండైరెక్ట్గా రాజ్యాలు ఉన్నట్టే అనిపిస్తుంది. మరి ఇక రాజులు ఉన్నట్టే. మేము సన్న బియ్యం ఇస్తున్నాం అంటే పండించిన బియ్యమే లేని వాళ్ళకి ఇస్తుండ్రు.
అసలు మీరు పని కల్పించరు కదా నిరుద్యోగులకు, ఉద్యోగాలు ఇస్తున్నామంటారు కదా, పెంచారు ఉద్యోగాల సంఖ్య అయితే. ఇక మేము వెతుక్కోవాల్సి వస్తుంది లాస్ట్ చివరికి. పాపం ఇది కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వాళ్ళు ఉంటారు కదా, సరే అవుట్ సోర్సింగ్ వాళ్ళు అంటే మేము పెద్దగా వాళ్ళు తెలిసి కూడా జాయిన్ అవుతారు. యాక్చువల్లీ తెలిసి అవుట్ సోర్సింగ్లో జాయిన్ కావద్దు. కాంట్రాక్ట్ వాళ్ళు ఉన్నారు కదా, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ వాళ్ళను రెగ్యులర్ చేయరాదు కావచ్చు, ఇంకా వేరే వేరే డిపార్ట్మెంట్ హెల్త్ కావచ్చు, ఇంకా పంచాయతీరాజ్ కావచ్చు, రకరకాల డిపార్ట్మెంట్లలో కాంట్రాక్ట్ వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ ఉద్యోగాల మీద దృష్టి పెట్టి ఒక్కొక్కరు 20 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇక 10 ఏళ్ళు అయితే అయిపోయేటోళ్ళు, 5 ఏళ్ళు అయిపోతే రిటైర్మెంట్ అయ్యేటోళ్ళు, వాళ్ళకి ఏం బెనిఫిట్స్ వచ్చి మునిగాయి. సమాన పనికి సమాన వేతనం అన్నారు, ఇచ్చిండ్రా ఇస్తుండ్రా? మరి అది కూడా పత్తా లేదు, లాపత్తా. గాల మీద జర దృష్టి పెట్టుండ్రు సీతక్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆల్ గవర్నమెంట్ సీఎం గారి దృష్టికి అసలు పోతున్నాయా ఇవన్నీ? కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులర్ చేసే విధానంకు ఏకంగా తీసేస్తామన్నారు కదా. తీసేసేది ఎవరిని? ఉన్నతాధికారులు రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళని తీసుకుని కాంట్రాక్ట్లో పెట్టేప్పుడు వాళ్ళని తీసేస్తే సంతోషమే, ఓకే, నో ప్రాబ్లం, అది కరెక్టే. కానీ సర్వీస్ ఉండి అంటే టైం ఉండి వాళ్ళు రెగ్యులర్ కాక నెత్తి నోరు కొట్టుకుంటారు కదా, వాళ్ళని రెగ్యులర్ చేయండి. పాపం 10 ఏళ్ళు నుండి మేము అరే గవర్నమెంట్ జాబ్ చేసినామని తృప్తి ఉంటుంది వాళ్ళకు. 61 సంవత్సరాలు రిటైర్మెంట్ ఉన్నది, 55కి పెంచుంటారు రిక్రూట్మెంట్ ఏజ్ కూడా. మస్తు మంది ఒక 5-6 ఏళ్ళు 10 ఏళ్ళు ఉద్యోగం చేసినాం రాబాయ్ అని వాళ్ళ కుటుంబం పిల్లలను చదివించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ దిశగా వార్తలు ఉండేవి పత్రికలలో, వాళ్ళు రాయరు. సన్న బియ్యం, సన్న బియ్యం ఈ ప్రతిరోజు ఇదైతే మన గంట స్కూల్ రైల్వే అప్పుడు గంట ఉంటుంది, ఆ గంట కొట్టినట్టు మాత్రం ఈ మోగుతుంది పేపర్లో. 3 కోట్ల మందికి సన్న బియ్యం, 3.5 కోట్లే ఉన్నారంటే జనాభానే 3.5 కోట్లు ఏమో చూపెడుతుంది. 3 కోట్ల మందికి సన్న బియ్యం ఇస్తున్నామంటే మాకు అది ఈ హెడ్డింగ్ చదివితేనే గమ్మత్ అనిపిస్తుంది. మొన్నటి లెక్కలండి కదా పాపులేషన్ 3.5 కోట్లు అని చెప్పేసి అన్నారు. 3 కోట్ల మందికి ఇస్తారు, ఇంకా 50 లక్షల మందికి మరి 50 లక్షల మంది వండిస్తుంటారా, లేకపోతే 3 కోట్ల మంది పేదోళ్ళు ఉన్నట్ట? మరి ఎప్పుడు బాగుపడాలి తెలంగాణ రాష్ట్రంలో జనాలు? పాలకులే మారుతుంటారు అంతే, వీళ్ళు పోయి వాళ్ళు వస్తారు, వాళ్ళు పోయి వాళ్ళు వస్తారు. అందుకే బీసీ ఎస్సీ ఎస్టీ రాజ్యం వస్తే తప్ప, ఈ భూములు వంచితే తప్ప, భూమి వంచితే తప్ప అప్పటికి ప్రజలము అంటే ఈ వర్గాల ప్రజలు బాగుపడే ప్రసక్తి లేదు. ఒక్కటి గుర్తుంచుకోవాలి, ప్రజలు బిచ్చగాళ్ళు కారన్న వాళ్ళు జయప్రకాష్ నారాయణ సార్ చెప్తుండే, ప్రజలను బిచ్చగాళ్ళని తయారు చేస్తున్నారు అని లోక్సత్తా అప్పుడు ఉన్నప్పుడు చెప్తే నేను కూడా నవ్వుకుంటుంటే, కానీ నిజానికి బిచ్చగాళ్ళని తయారు చేస్తున్నారు. ప్రజలకు ఈ దళారీ వ్యవస్థ లేకుండా సరాసరిగా పని కల్పించిండ్రు, ఉద్యోగాలు కల్పించిండ్రు, నిరుద్యోగతను తగ్గించిండ్రు, రాజీవ్ వికాసం అట. దాంట్లో చూస్తే ఎంతమందికి వస్తే ఏం చేస్తారు, ఉత్పత్తి రంగం వైపు నడిపిస్తలేరు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని సీట్లో కూర్చోబెడితే ఇంకా కూడా అది గ్రామీణ స్థాయిలో మీరు అప్పుడు ఎట్లా పర్యటన చేసారో ఒక్కసారి పర్యటన చేయండి, మీకు తెలుస్తుంది.
సన్న బియ్యం రేట్లు తగ్గుతున్నాయి, తగ్గుతాయి కదా, ఎందుకంటే ఇప్పుడు రేషన్ షాపులలో వస్తున్నాయి కదా, రేట్లు తగ్గుతాయి. ఎందుకంటే సప్లై బాగా అయింది కదా, పంట బాగా పండుతుంది కదా, బియ్యం ఎక్కువైంది కాబట్టి రేట్లు ఆటోమేటిక్గా తగ్గుతాయి. దానికి ఇంకా డౌట్ ఏముండదు. ఇంకా కల్తీ కల్లుపై నిఘా పెట్టాలి. జాతీయ మానవ హక్కుల సంఘం జిల్లా చైర్మన్ విజయభాస్కర్ రావు. ఎక్కడ బీర్పూర్లో మొన్న అదేంది గాంధారి మండలంలో జరిగింది కదా, బాన్సువాడ హాస్పిటల్లో జాయిన్ చేయడం అంత పెద్ద కథ కారణమైంది కదా. అయితే అక్కడికి జాతీయ మానవ హక్కుల సంఘం జిల్లా చైర్మన్ విజయభాస్కర్ రావు గారు సంప్రదించి కల్తీ కల్లుపై నిఘా పెట్టాలని చెప్పేసి అధికారులకు సూచన చేసినట్టు. కల్తీ కల్లు విక్రయాలపై పటిష్ట నిఘా పెట్టాలని జాతీయ మానవ హక్కుల సంఘం జిల్లా చైర్మన్ విజయభాస్కర్ రావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కల్తీ కళ్ళు అని చెప్పేసి తెలియంది ఎవరికి తెలియదా? ప్రతి అధికారికి తెలుసు, ప్రజలకు తెలుసు. అయినా ప్రజలు తాగుతుంది. ఏం అంటే అరికట్టాల్సిందే. ఎక్కడ అరికట్టాలో, ఎట్లా అరికట్టాలో వ్యవస్థ అనుకుంటే కరెక్ట్గా నెల లోపల అరికడతారు. కానీ దానిపైన ఉన్నటువంటి పెద్ద మనుషులు హస్తాలు ఉన్న తర్వాత ఎక్కడికి వెళ్ళి అరికడతారు? అధికారులు ఏం చేస్తారు? ప్రజల లోపల చైతన్యం రావాలి, ప్రజల లోపల తిరుగుబాటు రావాలి, ప్రజల లోపల చైతన్యం వచ్చి ఈ దగ్గర బాబు మాకు నికార్సైన కళ్ళు చెట్ల కళ్ళు అమ్మని చెప్తే అప్పుడు కదా మార్పు అనేది వస్తుంది. ఏం చేస్తారు అధికారులు? అధికారులు పట్టుకురాగానే బెయిల్ వచ్చి. గంటా కొట్టుకుంటారు, ఇన్ని వేల ఉద్యోగాలు ఇచ్చినాం, అన్ని వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఆర్టీసీని ఏమైంది కథ? అయ్యో, ఇది సిగ్గు శరం అనిపిస్తుంది అబ్బా. ఇది ఆల్రెడీ అందరికి గుర్తున్న విషయమే. ఏంది, మొన్న ఒక ఆవిడ తల్లి అనే పదానికి అర్థం పర్థం లేకుండా చేసినటువంటి ఒక స్త్రీమూర్తి. ముగ్గురు బిడ్డల్ని, ప్రియుడి కోసం ముగ్గురు బిడ్డల్ని చంపింది చూడండి, మనకు గుర్తున్నది మొన్ననే. చంపుకుంటే సంతోషం వస్తుందా? ఈ మధ్యలో బాగా అయిపోయింది. ప్రియుడి కోసం భర్తను చంపడం, ప్రియుడి కోసం పిల్లల్ని చంపడం, ప్రియుడితోని లేచిపోవడం, కూతురుకు సంబంధం చూసి అల్లుడితోని పరారు కావడం, అయ్యో అది సిగ్గు అనిపిస్తుంది నిజంగా. అసలు ఈమె మాత్రం తల్లో ఇది స్త్రీయా అసలు, ఇక ఇంకేమనాలో అర్థం కాదు. ఈమె స్త్రీ అని ఎట్లా అంటారు? ఇంత మంచి బంగారం వాళ్ళ పిల్లలు ఉన్నారు, ప్రియుని కోసం వీళ్ళ ముగ్గురిని చంపినటువంటి మాతృమూర్తి, స్త్రీ జాతి కళంకం తీసుకొచ్చినటువంటి ఒక దరిద్రం కొట్టు. ఇక అంతకన్నా పదాలు మనం వాడకూడదు, తప్పు మళ్ళీ. ఎందుకంటే గైడ్లైన్స్ ప్రకారం వెళ్ళిపోవాలి మనం. మనకు ఎందుకంటే వల్గర్ అనేది మనకు రాదు ముందే, మనకు నాకైతే ముందు వల్గర్ లాంగ్వేజ్ రాదు, అందులో మనం వాడాలి, మనకు అవసరం లేదు. కానీ బట్ ఏంటంటే ఇక కోపం వస్తుంది. పిల్లల్ని ఎంత ఎంత బాగున్నారు, లడ్డు లడ్డు లెక్కున్నారు. పిల్లలపై తల్లిదండ్రులకు ఎనలేని ప్రేమ ఉంటుంది. ఎన్ని సమస్యలున్నా, ఎంత ఒత్తిడి ఉన్నా, రోజంతా కష్టపడి పనిచేసి ఇంటికి వచ్చిన పేరెంట్స్కు పిల్లల చిరునవ్వు చూస్తే చాలు, అప్పటి వరకు ఉన్న బాధలన్నీ పటాపంచలవుతాయి. ముఖ్యంగా తల్లి ప్రేమ వెలకట్టలేనిది. తండ్రి పిల్లల పోషణ, వారి భవిష్యత్తు కోసం ఎంతో కష్టపడుతూ వారికి కావాల్సినవి సమకూరుస్తూ తనలోని ప్రేమను పంచిపెడతాడు. కానీ తల్లి మాత్రం పిల్లలు పుట్టినప్పటి నుంచి వారి బాగోగులపైనే తన ధ్యాసంతా ఉంటుంది. వారికి చిన్న సమస్య వచ్చినా అల్లాడిపోతుంది. కానీ ఇటీవల కాలంలో చోటు చేసుకుంటున్న కొన్ని ఘటన దిగ్భ్రాంతికి గురి చేస్తున్నాయి. కొందరు మహిళల ఆకృత్యాలు అమ్మ ప్రేమను అవహేళన చేస్తున్నాయి, తల్లి ప్రేమకు కళంకం తెచ్చిపెడుతున్నాయి. ఎస్, ఒక రాసిండు గొడిశాల రమేష్ బాబు, సీనియర్ జర్నలిస్టు, ఒక మంచి అనలిస్టు, ఈ ఒక ఆర్టికల్ రాసిండు. ఈ పదాలు చదువుతుంటే కళ్ళ ముంగర కనిపిస్తలే. ఇట్లాంటి స్త్రీని ఎక్కడికి పోయి శిక్ష చేయాలని అవసరం లేదు. బహిరంగంగా ఉరేయాలి, గల్ఫ్లో వేసినట్టు బహిరంగ ఉరి శిక్ష చేయాలి. అప్పుడు కానీ కొంచెం మార్పు మొదలవుతుంది. ఆ మనసు ఎట్లా వస్తుందో నిజంగా, ఆ మనసు ఎట్లా వచ్చిందో ఆ తల్లికి. కానీ చేసుకున్న భర్త ఉండంగా ఎప్పుడో ఇష్టపడ్డ వాని కోసము ముగ్గురు పిల్లల్ని చంపి చేసి ఎంత కథ కారక అపహాస్యం అవుతున్న వివాహ బంధం. ప్రపంచంలోనే ఎస్ భారతీయ సాంప్రదాయానికి మన హైందవ ధర్మం ప్రకారం మన దేశంలో పెళ్లికి ఒక అర్థం పర్థం ఉన్నది. ప్రపంచంలోనే భారతీయ వివాహ బంధానికి ఎంతో గొప్ప పేరు ఉంది. ఇతర దేశాలతో పోల్చుకుంటే పెళ్లి తర్వాత కూడా ఎంతో ఆర్భాటంగా ఉంటుంది. పెళ్లి తంతు కూడా ఎంతో ఆర్భాటంగా ఉంటుంది. ఒక్కసారి వివాహ బంధంతో ఒక్కటైన జంట విడిపోవడం చాలా అరుదు. ఎంతో పెద్ద సమస్య వస్తే తప్ప విడాకులు తీసుకునే పరిస్థితి ఉండేది కాదు. భర్తను భార్య గౌరవిస్తూ, భార్యను భర్త గౌరవిస్తూ సంసార జీవితంలో ఎన్ని ఒడిదొడుకులు ఎదురైనా తట్టుకొని పిల్లలను ప్రయోజకులను చేసి వారికి పెళ్లి చేసే వరకు అలుపెరగకుండా కష్టపడుతూనే ఉండటం భారతీయ సంస్కృతిలో ఒక ప్రధాన భాగం.
కానీ మారుతున్న కాలానికి అనుగుణంగా ఎంతో కీర్తి గడించిన భారతీయ వైవాహిక బంధం కూడా మసకబారిపోతోంది. నేటి తరం యువత దాంపత్య బంధానికి చాలా తక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. తమకు నచ్చిన రీతిలో బతకాలని కోరుకుంటున్నారు. నచ్చిన రీతి బతకడం తప్పు కాదు, కానీ అది అక్రమ సంబంధాలు, హత్యల దాకా దారితీయడమే ఈ సమస్య, దారితీయడమే సమస్య. ఎస్, నచ్చిన రీతిలో బతకడం తప్పు కాదు, కానీ అక్రమ సంబంధాలకు వెళితే దానికి వివాహ జీవితానికి అర్థం లేదు. ఇక దానికి ఏం డెఫినేషన్ అనేది, there is no meaning పెళ్లి కన్నానికి. నచ్చిన రీతిని బతకడం తప్పు కాదు, కానీ అది అక్రమ సంబంధాలు, హత్యల దాకా దారి తీయడమే సమస్య. ఈ సమస్యపై సమాజంలోని ప్రతి ఒక్కరు ఆలోచించాలి. దానిలోనే మనం పరిష్కారం వెతకాలి. ఎస్ సార్, చాలా బాగా రాసిండ్రు. ఇది అవసరం ఇప్పుడున్న పరిస్థితులలో చాలా అవసరం ఇది. ఎందుకంటే చీటికి మాటికి ఈ మధ్యలో అయితే నేను గమనించిన ఈ మార్చ్ మంత్ నుంచి మొదలుకుంటే పేపర్లు తిరిగేస్తే ఖచ్చితంగా అక్రమ సంబంధం కోసం, ప్రియుడి కోసం, నేను చెప్పినట్టు ఇందాక చెప్పినట్టు ఏది చూసినా ప్రియుడి కోసం భర్తను చంపడం, అత్తమామని చంపడం, పిల్లలను చంపడం, ఇట్లాంటి వార్తలు డైలీ ఒకటి చూసాను పేపర్లో ఉంది. యువత లోపల మార్పు రావాలంటే అవగాహన పెంచాల్సిన అవసరం ఉన్నది, అవగాహన రావాల్సిన అవసరం ఉంది. రైట్, ఇక సాక్షుల్లో కూడా ఏముంది అంతంత మాత్రంగానే కేటీఆర్ మాట్లాడుకుంటూ హెచ్సియు భూముల్లో 10,000 కోట్ల కుంభకోణం. మీరు మాట్లాడద్దు కేటీఆర్ గారు, ఇప్పటికే పెద్ద ఆయన పరువు తీసుకొస్తున్నారు కేసీఆర్ గారిది. మళ్ళీ మీరు మాట్లాడితే ఎట్లా? ఇప్పటికే పార్టీ ఎటు లైన్ లేకుండా ఆయన సరైన సమయం కోసం వేచి చూస్తారు, మీరేమో ఇంకా మాట్లాడుతూ ఉన్నారు. మీరు మాట్లాడితే ఏమో ఏమో వల్లించినట్టుంటాయి. రైట్, వీళ్ళు కూడా ఈ ఫ్యూచర్ సిటీ, డిపిఆర్, మెట్రో ఇవన్నీ అటు పక్కన పెడితే మన కాన్సెప్ట్ ఏది, మనం ఈ భూభారతి అయితే ఇంప్లిమెంట్ 14th April నుంచి అవుతుంది. ఏమన్నా సమస్యలు ఉంటే ఎంఆర్ తహసీల్దార్లను అప్లికేషన్స్ పెట్టుకోండి, అక్కడ మరి పరిష్కారం ఆ రోజు నుంచి ఏంటి వస్తుంది అప్డేట్ ఆ రోజు చూద్దాం మళ్ళీ. ఇక మనం భూ డిమాండ్ ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్, ఎస్ ఖచ్చితంగా మీరు ఒక్కసారి గమనిస్తే అధికారం ఎవరి నుంచి ఎవరికి పోయింది, ఎవరి నుంచి ఎటు బదలాయించాలని ప్రయత్నించారు చేస్తారు తప్ప భూమి పంచడానికి అయినా ఎవ్వరు కూడా ముందుకు రారు. మనం భూమి పంచమంటాం, ఉన్న సమస్యల్లా భూమి మాత్రమే, మనిషి అస్తిత్వానికి నిదర్శనం భూమి మాత్రమే. సో భూమి పంచినప్పుడే ఈ పథకాలు కేవలం విద్యా వైద్యం ఉంటే చాలు.
ప్రభుత్వ రంగ సంస్థలు ఎన్ని ఎటుపోయినాయి? నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తామన్నారు కదా, నిజామాబాద్ ఆసియాలో నంబర్ 1 ఉన్నటువంటి నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఎటుపోయింది? దాని మీద ఒకళ్ళని మాట్లాడుతుండ్రా? మాట్లాడరు. అధికారంలో ఎన్నికలు వచ్చినప్పుడు ముంగడేస్తారు, తెరిపిస్తామన్నారు, మరి ఇప్పటికీ పత్తా లేదు. అందుకే మనకు కావాల్సింది భూపంపకాలే. ఏ పోరాటం తీసుకున్నా భూమి కోసమే. ఇప్పుడు ఈ మధ్యలో మళ్ళీ బీసీ పోరాటం, బీసీ ఐక్య వేదిక, బీసీ పోరాటం అది కాదు మనకు కావాలి. రాజ్యాధికారం వైపు ప్రయాణం చేస్తే రాజ్యం వస్తుంది, రాజ్యం వస్తే భూమి పంపిణీ అవుతుంది. కాబట్టి ఇటువైపుగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఇది ఇక చూస్తూనే ఉండండి B6, మన వెలుగు మన వార్తలు.